కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేసి తహసీల్దార్ శేషఫణికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఎం సత్తన్న, ఎస్ బాలరాజు, హనుమంతులు మాట్లాడుతూ రీసర్వే జరిగిన గ్రామాల్లో తప్పులు తడకలు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే రైతులకు ఆర్ఓఆర్ అడంగల్ చూపించడంలో లేదు, క్రాప్ బుకింగ్ చేసుకోవడానికి పోతే పొలము చూపించడం లేదని వాపస్ పంపడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా బ్యాంక్ అప్పు తీసుకోవడానికి ఆర్ఓఆర్ రావడం లేదు, రైతులకు పెట్టుబడి పెట్టుకోవడానికి అధిక వడ్డీలు తెచ్చుకొని పెట్టుకోవాల్సి వస్తుందని, రైతులకు పంట నష్ట పరిహారం రావడం లేదని, అదేవిధంగా 30 సంవత్సరాల కిందట భూమి అమ్మిన వారి పేరు మీద చూపించడం జరుగుతుందని, కొన్ని చోట్ల జైంట్ ఉందని చూపించడం జరుగుతుందని, ఆన్లైన్లో మరికొన్ని చోట్ల తక్కువ ఉన్న వాళ్ళ భూమి ఎక్కువ చూపించడం, ఎక్కువ ఉన్న వాళ్ళ భూమి తక్కువ చూపించడం జరుగుతుందని, దీనిపైన గ్రామ వీఆర్ఓలు ఏమాత్రం దృష్టి సాధించడంలో పూర్తిగా విఫలమయ్యారని తెలిపారు. రీసర్వేలో ఎల్పీ నంబర్లు మాత్రం చూపిస్తుందని, ఎల్పీ నంబర్లు తొలగించి పాత పద్ధతిలో సర్వే నంబర్లు ద్వారా చూసే విధముగా భూములను చూసే విధముగా చూడాలని తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రీసర్వే జరిగిన గ్రామాల్లో వెంటనే వెళ్లి ఆ గ్రామాల్లో ఉన్న తప్పులను సరిచేసి రైతులకు అన్ని విధాలా ఉండే విధంగా చూడాలని అధికారులకు డిమాండ్ చేయడం జరిగింది. లేని పక్షంలో పెద్ద ఎత్తున తహసీల్దార్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర, మల్లేష్ బాబు, వీరాంజనేయులు, రామాంజనేయులు, రవితేజ తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ మునెప్ప.
అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గ్రామాల్లోన జగన్ గారు రీసర్వే పేరు పెట్టి గ్రామాల్లో రీసర్వే జరిగింది. రీసర్వేలోన పూర్తిగా అవకతవకలు జరిగింది. కాబట్టి వీటిపైన మన ఉన్నత అధికారులు ఏమాత్రం దానిపైన దృష్టి సారించడంలోన పూర్తిగా అధికారులు విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి రీసర్వే జరిగితే అక్కడ రైతు ఉండి కాసి హద్దులు చూపించారు కూడా, మా పొలం ఇక్కడ వరకు ఉంది, మా పొలం ఇక్కడ వరకు ఉంది చూపించారు. అయినా కూడా తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చి మరి కంప్యూటర్లో ఎక్కించేటప్పుడు మరి తప్పులు తడకలు చేసి రైతులని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిప్పుకోవడం జరుగుతుంది. అది సరైన పద్ధతి కాదు. మరి కొంతమందికి ఎప్పుడో 30 సంవత్సరాల కిందట పొలం అమ్మి, 10 సంవత్సరాల కింద పొలం అమ్మింటారు. మరి ఆల్రెడీ రీసెంట్గా అనుభవంలో ఉన్న రైతు, కొన్న రైతు ఉంటాడు. ఆ రైతుకి మరి వాళ్ళ పేరు లేకుండా 30-40 సంవత్సరాలు ఉన్న వాళ్ళ పేరు మీద అది రావడము సరైనది కాదు.
మరి ఇప్పటికైనా కానీ అధికారులు మరి ఎక్కడో ఉన్న వాళ్ళని పిలుచుకొచ్చేసి మరి వాళ్ళకి ఎల్పి నెంబరు ఇచ్చి వాళ్ళ సర్వే నెంబర్ వాళ్ళ పేరు మీద అడంగలు వచ్చారు చేయడం సరైనది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాదని జైంట్ ఉండదని కాసి కూడా మరి చెప్పడం జరిగింది. జైంట్ పేరు మీద కొన్ని, మిగులు భూముల పేరు మీద కొన్ని అనేక రకాలుగా కొర్రీలు పెడుతున్నారు. ఎంఆర్ఓ ఆఫీసులో విఆర్ఓలు అయితేనేమి అధికారులు దానికి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో దీనిపైన విఫలమయ్యారని సందర్భంగా తెలియజేస్తూ నా పేరు రైతు సంఘం సత్యన్న, జిల్లా కార్యదర్శి.
ఈరోజు ఎంఆర్ ఆఫీస్ నందు ఎమ్మిగనూరు మండలం బనవాసి గ్రామంలో పొలము 7 ఎకరాల 50 సెంట్లు కలదు. కాబట్టి మాకు చేసుకోవడానికి సోమత లేక విడిపెట్టి ఉన్నాము. కాబట్టి అక్కడ ఉన్న బనవాసి రైతులు అక్రమంగా దౌర్జన్యంగా మరి వాళ్ళు అనుభవం స్వాధీనం చేసుకొని వాళ్ళ పేర్లు ఆన్లైన్కి ఎక్కించుకొని ఉన్నారు. కాబట్టి ఇంతకుముందు ఎంఆర్ఓ కూడా వినతిపత్రం ఎన్నోసార్లు ఇచ్చాము. కాబట్టి ఎంఆర్ఓ కూడా పిలిపించినా కూడా వాళ్ళు రావటం లేదు. మరి ఇప్పుడు కూడా ఎంఆర్ఓ కూడా ఒక అర్జీ ఇచ్చాము. మరి ఆయన ఏం చేస్తున్నాడు అనేది కూడా తర్వాత తెలుస్తుంది. కాబట్టి మరి దీనికి న్యాయం ఎంఆర్ఓ గారు న్యాయం చేస్తారని కోరుతున్నాము. పేరు హనుమంతు, ఏపీ రైతు సంఘం నాయకుడు.